హలో అండి, welcome back to our channel Sarika Ashok vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఎండాకాలం వచ్చేస్తే ప్రతి ఒక్కరింట్లో నిల్వ పచ్చళ్ళు అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఎస్పెషల్లీ ఆవకాయని టమోటా పచ్చడి, వడియాలు, ఇలా ఒకటేంటి అన్ని రకాలుగా పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడైతే అమ్మ టమోటా పచ్చడి అయితే చేస్తూ ఉంది. దీన్ని ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అనేది డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ దీంతో పాటు మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసి ఎండలో వేసి ఊరగాయ పెడతారు, అది కూడా చాలా బాగుంటుంది. అదైతే చేస్తుంది. అండ్ ఆవకాయ కంటే పర్టికులర్గా మంచి కాయలు, అంటే బాగా ముదిరిన కాయలు అయితే బాగుంటాయి. అవి దొరికితే పెడదామని అయితే వెయిట్ చేస్తూ ఉంది. ఇక్కడైతే మామిడికాయల్ని ఎండలో వేయడానికి అయితే కాయలను అయితే కట్ చేస్తూ ఉంది. ఎస్పెషల్లీ ఈ వీడియోలో టమోటా పచ్చడి అమ్మ ఎలా చేస్తుంది అనేది మీదైతే షేర్ చేసుకుంటాను. ఈ ప్రాసెస్లో చేస్తే ఎన్ని ఇయర్స్ అయినా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇక్కడ అమ్మ 7 కిలోలు టమోటాలు తీసుకొని, అంటే 7 కిలోలు క్వాంటిటీలో అయితే చేస్తూ ఉంది. ముందు రోజే నీట్గా వాష్ చేసి ఆరబెట్టి కట్ చేసి ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు అలానే కలిపితే నెక్స్ట్ డేకి అందులో నుంచి వాటర్ వచ్చేస్తాయి. వాటిని మాత్రం ఇలా ఫిల్టర్ చేసి ఎండలో ఒక 3 డేస్, అంటే బాగా ఎండ కాస్తే 2 డేస్లో బాగా డ్రై అయిపోతాయి. డ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉప్పు పసుపు వేసినప్పుడు వాటర్ వస్తాయని చెప్పాను కదా, ఆ వాటర్ని బాగా ఫిల్టర్ చేసుకొని ఈ డ్రై అయిపోయిన టమోటా ముక్కలు అందులో వేసి కొద్దిసేపు నానబెట్టాలి. అండ్ దాంతోపాటు ఇక్కడ 7 కిలోలకి 250 గ్రామ్స్ చింతపండు కూడా అందులోనే వేసి కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఏంటంటే ఆ డ్రై అయిపోయిన టమోటా ముక్కలు ఆ వాటర్లో నానాయి కదా, దాంతోపాటు చింతపండు కూడా, ఆ రెండింటిని కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోల్ ఉంటే రోట్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బట్ ఇక్కడైతే అమ్మ మిక్సీలో వేసేస్తుంది. మిక్సీలో కొద్ది కొద్దిగా తీసుకొని మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పొల్లన్నీ యాడ్ చేసుకోవాలి. మనం స్టార్టింగ్ క్లిప్లో ఉప్పు వేయడానికి ఏదైతే కప్ యూస్ చేసామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు జీలకర్ర తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి ఇందులో కలుపుకోవాలి. అలానే ఆవాలు కూడా డ్రై రోస్ట్ చేసుకొని ఆ పొడి ఇందులో కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ దాకా మెంతుల పొడి, ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకొని 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. అలానే కారం అంటే మనకు తగినట్టుగా, ఇక్కడైతే అమ్మ ఉప్పు ఏదైతే వేసిందో అదే కప్పుతో ఒక 2 కప్స్ దాకా కారం వేసి కలుపుకుంటా ఉంది. ఇదే ప్లేస్లో పండు మిరపకాయలు కూడా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. బట్ ఇక్కడ అమ్మ కారమే వేస్తుంది, మన ఇష్టం అది. అందుకే కారం ప్లేస్లో పండు మిరపకాయల పేస్ట్ చేసి వేసుకుంటే నచ్చుతుంది, మాకెందుకు ఇలానే నచ్చుతుంది. సో కాబట్టి మిరపొడి వేసేసి కలిపేసుకుంటుంది మొత్తం ఇక్కడ. దాని తర్వాత ఈ క్వాంటిటీకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. నిల్వ పచ్చళ్ళు అంటే, పచ్చళ్ళు అంటేనే ఉప్పు కారం ఆయిల్ ఇలా కొంచెం ఎక్కువ ఉంటేనే నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ 7 కిలోలు అని చెప్పాను కదా టమోటాలు, దానికి 1.5 లీటర్ల ఆయిల్ వేసుకుంటా ఉంది. దాని తర్వాత ఆవాలు, కొంచెం శనగపప్పు, మిరపకాయలు, వెల్లుల్లి కూడా పొట్టు తీసేసి ఒక హాఫ్ కప్పు దాకా వేసింది. ఆ క్లిప్ అయితే మిస్ అయింది నా దగ్గర. ఇలా అన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. అండ్ అలానే ఇప్పుడు కొంచెం పసుపు, ఇది ఆప్షనల్, వేస్తే వేసుకోవచ్చు. ఇక్కడైతే అమ్మ కొద్దిగా వేస్తుంది పసుపు. అలానే ఇంగువ కూడా, ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా టమోటాలు పుల్లు అనేసి కలిపి పెట్టుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా ఈ ఆయిల్లో వేసుకొని సిమ్ములో పెట్టి చాలాసేపు ఉడకనిచ్చుకోవాలి. ఆయిల్ పైకి తేలేదాకా అలా సిమ్ములో పెట్టి కలుపుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. లేక కలపకపోతే అడుగంటిపోతుంది. సో సిమ్ములో పెట్టుకొని మెల్లిగా కలుపుకుంటూ ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చిందో. తెలిసినంత వరకు టమోటా పచ్చడి తెలియని వాళ్ళు, నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. అందరికీ ఆల్మోస్ట్ నచ్చుతుంది. చాలా ఈజీ. కొంతమంది అలానే పచ్చిగా కూడా చేసేస్తారు, అంటే టమోటాని డ్రై చేయకుండా, అది కూడా బాగానే ఉంటుంది. బట్ ఇలా చేస్తే మాకు ఇష్టమని ఎప్పుడు అమ్మ ఇలానే చేస్తుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీరు ఒకసారి ఇలా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.